Mystic vibration numerology. So vibrations ప్రకారము నేను మ్యాక్సిమం ఫాలో అయ్యేది మాత్రం నెంబర్సేనండి. అందుకే నాకు వచ్చే రిజల్ట్స్ కూడా అతిశయోక్తి అయితే కాదండి. 100కి 90 పొలుపు, 90 తర్వాత వస్తున్నా కూడా నాకు అది కొంచెం తలకి కొమ్ములు రావడమో అహంకారం రావడమో అనిపిస్తుంది. కాబట్టి నేను I'm very much 99% సాధిస్తానని నేను చెప్పుకోనండి. స్టిల్ 90 తర్వాత ఇంకా 91 రావాలి, 92 రావాలి అనే నేను ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నాకు డేట్ ఆఫ్ బర్త్కి ఏ name సెలెక్ట్ చేయాలి అనే దానికి నాకు కొన్ని ఖచ్చితమైన రూల్స్ ఉన్నాయి. అండ్ ఆ రూల్స్ నేను ఇవ్వను. Because ఈ రోజుకి కూడా నా సబ్జెక్టు కలుషితం కాలేదు, నా సబ్జెక్టు ఇంకెవరు కూడా డీల్ చేయటం లేదు. కేవలం కాపీ మాత్రం కొట్టగలరు. కాపీ కొట్టినా కూడా వాళ్ళకేమో అర్థం కాదు. Because ఏ లెక్క నేను బయటికి ఇప్పటిదాకా ఇవ్వలేదు, ఇవ్వను కూడా. కాబట్టి ఈ వైబ్రేషన్ సిద్ధాంతంలో నాకున్న పట్టు కావచ్చు, నాకున్న పునాది కావచ్చు, దీంట్లో నాకున్నటువంటి ఒక అహంకారం అందామండి, ఏదో ఒకటండి, కొంచెం నాకు ఉంటుంది. Because దీన్ని నేను ఇంకా ఎవరికి ఇవ్వలేదు కాబట్టి, ఇది ఎందులోనూ మిక్స్ అండ్ మ్యాచ్ కాల కాబట్టి, వైబ్రేషన్ లెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి, మీరు నాకు ఒక పిల్లవాడి డేట్ ఆఫ్ బర్త్ పంపించినప్పుడు నేను అక్కడ ఫస్ట్ వేసుకునే లెక్క ఏ వైబ్రేషన్లో పేరు పెట్టాలి. Because వైబ్రేషన్లు ఇవన్నీ ఉండవు కాబట్టి నాకు భయాలు లేవండి. 1కి 6 పెట్టొచ్చా, 6కి 1 పెట్టొచ్చా, 1కి 4 పెట్టొచ్చా, 5కి 8 పెట్టొచ్చా, ఈ భయాలు నాకు లేవు. ఎప్పుడు వస్తాయి ఈ భయాలన్నీ? మీరు 1 రవి అనుకున్నప్పుడు, 6 శుక్రుడు అనుకున్నప్పుడు భయాలు వస్తాయి. మీరే కన్ఫ్యూజన్లో ఉంటారు. అదే మీరు నెంబర్ల భాషను నేర్చుకోండి, నెంబర్లలోనే డీల్ చేయండి, రిజల్ట్స్ వండర్ఫుల్గా ఉంటాయండి, మామూలుగా ఉండవు. కానీ మీకు తెలియాల్సింది 1 అంటే ఏంటి. దయచేసి 1 అంటే రవి అని మాత్రం చెప్పకండి. మీకు నమస్కారం, ఆ భావజాలానికి నాకు సంబంధమే లేదు. నేను 1 అంటే 1 అని చెప్తాను. నేను ఎప్పుడు కూడా 1, 10, 19, 28, 1 అని చెప్పలేదు. నేను నా దృష్టిలో 1 వేరండి, 10 ఆటోమేటిక్గా వేరు. 1 కంటే 10 బలమే కదా. పరిమాణంలోనా లేకపోతే నెంబరింగ్లోనా? కాదు, 10 కంటే 1 గ్రేట్. 19 కంటే 10 గ్రేటా 1 గ్రేటా? 1 గ్రేట్. కాబట్టి 1వ తారీఖున పుట్టిన వాళ్ళ లెక్కలకి ఏ వైబ్రేషన్ వస్తుందో నేను ఆ అక్షరమే పెడతాను. వైబ్రేషన్లో ఏ అక్షరం ఏ వైబ్రేషన్కి ఉండాలి స్పష్టమైన క్లారిటీ నాకుంది. నేను జంప్ చేయను, ప్రసక్తే లేదండి. అలాగే వైబ్రేషన్స్లో పెట్టిన పేరుకి మీరు మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో వేసుకోండి, రకరకాల నెంబర్స్ వస్తాయి. Because అవి నేను వాడలేదు కాబట్టి. నా దృష్టిలో వైబ్రేషన్లో ఏకి నేను ఇచ్చే లెక్క వేరు, బికి నేను ఇచ్చే లెక్క వేరు.
పేరులో ఏ అనే అక్షరము ఏ స్థానంలో ఉంది అనేది వైబ్రేషన్ బట్టి లెక్కలు వేరు. అందుకని వైబ్రేషన్ క్యాలిక్యులేషన్లో name అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మిగిలిన విధానాలలో చూసేసుకుని మాకు 26 వచ్చిందని భయపడిపోవటం, మా నెంబర్లో 13 యాక్టివేట్ అయ్యిందంట అని భయపడటం, ఎప్పుడైతే మీరు ఇలా భయపడతారో ఖచ్చితంగా భయందే పైచేయి అవుతుంది. అండ్ మీకు సలహా ఇచ్చే వ్యక్తికి కనుక మీ భయాన్ని రెట్టింపు చేయాలని ఉంటే 100 రెట్లు ఖచ్చితంగా భయపడతారు. నాకు నచ్చని విషయం ఇదేనండి. numerology లో మీకు ఏదన్నా హెల్ప్ చేస్తుందేమో కానీ నెంబర్ల ద్వారా ఇంకేం చేయదండి అది. అలాంటి అపోహలు లేవు. అందుకే numerology లో నిజాలు అని నేను మాట్లాడాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.